మీరెప్పుడైనా ఆలోచించారా, మన పక్కన ఉన్న మనుషులే మన జీవితాన్ని మార్చేస్తారని మీకు తెలుసా? ఎంత మంచి మనిషి అయినా చెడు స్నేహం పక్కన ఉంటే ఎందుకు చెడ్డవారిగా మారిపోతారు? ఒక వృద్ధ తండ్రి తన కొడుకును పట్నానికి చదువుల కోసం పంపే ముందు ఒక చిన్న పరీక్ష పెట్టాడు. కేవలం ఒకే ఒక బొగ్గు ముక్క, మరొక చందనం చెక్క. ఆ రెండు కారణంగా రవి జీవితాంతం మర్చిపోలేని పాఠం నేర్చుకున్నాడు. మీరు కూడా ఈ కథ వింటే ఎవరి దగ్గర కూర్చోవాలో, ఎవరితో స్నేహం చెయ్యాలో మీ జీవితమే నిర్ణయిస్తుంది. ఇది కేవలం ఒక కథ కాదు, మీ జీవితాన్ని మార్చగలిగే పాఠం. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు రవి అనే ఒక్కగానొక్క కొడుకు ఉన్నాడు. రామయ్య తన జీవితాంతం కష్టపడి రవిని చాలా అపురూపంగా పెంచాడు. రవి ఇప్పుడు పెద్దవాడయ్యాడు. పై చదువుల కోసం మొదటిసారిగా పట్నం వెళ్ళటానికి సిద్ధమవుతున్నాడు. రవి ప్రయాణానికి సామాన్లు సర్దుకుంటున్నాడు. అది చూసి రామయ్య మనసులో చిన్న దిగులు మొదలైంది. నా కొడుకు ఇన్ని రోజులు నా రెక్కల నీడలో పెరిగాడు. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాడు. అక్కడ రకరకాల మనుషులుంటారు. వాడు దారి తప్పకుండా ఉండాలంటే ఒక మంచి మాట చెప్పి పంపించాలి అనుకున్నాడు. రామయ్య రవిని పిలిచి, నాన్నా, నువ్వు వెళ్లే ముందు నీకొక చిన్న పని చెబుతాను, చేస్తావా అని అడిగాడు. రవి ఆప్యాయంగా, చెప్పండి నాన్నా అని అన్నాడు. ఏం లేదు రవి, నువ్వు పెరట్లోకి వెళ్ళి ఒక బొగ్గు ముక్కను, అలాగే దేవుడి గదిలోకి వెళ్ళి ఒక చిన్న చందనం చెక్కను తీసుకురా అన్నాడు. రవికి ఏం అర్థం కాలేదు. అయినా తండ్రి చెప్పాడు కదా అని వెళ్ళి రెండూ తీసుకొచ్చాడు. రామయ్య నవ్వుతూ, ఇప్పుడు ఆ రెండింటిని గట్టిగా కిందకు విసిరేయ్ అన్నాడు. రవి అలాగే చేశాడు. బొగ్గు ముక్క పగిలి నల్లటి పొడి నేల మీద పడింది. చందనం చెక్క మాత్రం అలాగే ఉంది. రామయ్య రవి చేతులు పట్టుకుని, నాన్నా, ఇప్పుడు నీ చేతులను చూసుకో, ఏం కనిపిస్తుంది అని అడిగాడు. రవి తన చేతులు చూసుకుని, నాన్నా, బొగ్గు ముక్క పట్టుకున్న చెయ్యి నల్లగా మురికిగా అయింది, కాని చందనం పట్టుకున్న చేతి నుంచి కమ్మని సువాసన వస్తుంది అని చెప్పాడు. అప్పుడు రామయ్య రవి భుజం మీద చెయ్యి వేసి ఇలా చెప్పాడు, చూసావా నాన్న, మనుషులు కూడా ఇలాగే ఉంటారు. బొగ్గులాంటి వాళ్ళు చెడు స్నేహితులు. వాళ్ళు కాలినప్పుడు మన చేతుల్లో కాలుస్తారు, ఆరిపోయాక మనకు మసిని అంటిస్తారు. నువ్వు ఆ మసిని ఎంత కడిగినా ఎంతో కొంత నలుపు మిగిలే ఉంటుంది. చెడు స్నేహం కూడా అంతే. వాళ్ళు దూరమైన వాళ్ళ తాలూకు చెడు జ్ఞాపకాలు, అలవాట్లు మన మనసుపై మాయని మచ్చలా మిగిలిపోతాయి. చందనం లాంటి వాళ్ళు మంచి స్నేహితులు. అది కింద పడినా, అరగదీసినా, చివరికి బూడిదైనా సరే సువాసనే ఇస్తుంది. మంచివాళ్లు కూడా అంతే. వాళ్ళు నీ పక్కన ఉన్నప్పుడు నీ జీవితాన్ని అందంగా మారుస్తారు. ఒకవేళ వాళ్ళు నీకు దూరమైనా వాళ్ళు నేర్పిన మంచితనం, ఆ జ్ఞాపకాల సువాసన నీతోనే ఉండి నిన్ను నడిపిస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకు రవి గుండె బరువెక్కింది. తరువాత రామయ్య, రవి, అన్నింటికంటే ముఖ్యమైనది మరొకటి ఉంది. నువ్వు కేవలం చందనం లాంటి స్నేహితులను వెతుక్కోవడం మాత్రమే కాదు, నువ్వే 10 మందికి ఆ చందనం ముక్కలా బతకాలి. ఎవరు నిన్ను కష్టపెట్టినా నువ్వు మాత్రం వాళ్లకు నీ మంచితనమని సువాసనే పంచాలి అని చెప్పాడు.
తండ్రి చెప్పిన ఆ మాటలు రవి మనసులో బలంగా నాటుకుపోయాయి. అతను కన్నీళ్లతో తండ్రిని గట్టిగా హత్తుకున్నాడు. పట్నం వెళ్లేటప్పుడు తన బ్యాగులో ఆ చందనం ముక్కను భద్రంగా దాచుకున్నాడు. అది కేవలం చెక్క ముక్క కాదు, తన తండ్రి ఇచ్చిన దీవెన, జీవితాంతం గుర్తుంచుకోవాల్సిన పాఠం. అందుకే అంటారు, మంచివారితో స్నేహం చెయ్యి, అంతకంటే ముఖ్యంగా నువ్వు నలుగురికి మంచి చేసే చందనంలా బ్రతుకు అని. ఏంటి, మీరెలా బ్రతుకుతారు? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.